హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండి బొండాలండి. ఒక కప్పు బియ్యం పిండితో కొద్దిగా గోధుమ పిండి వేసి, గోధుమ మైదా పిండి వాడకుండా చక్కగా క్రిప్సీగా చాలా ఈజీగా ఈ బొండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో కప్పున్నర వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి, సరిపోతుంది. నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పులిచిన పెరుగు అయితే బాగా పునుగులు వస్తాయి. అప్పటికప్పుడు ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, కాకపోతే కొంచెం నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక పావు స్పూను వంట సోడా వేసుకుని ఉండలు అవి లేకుండా కొద్దిగా వాటర్ వేసుకుని, ఎక్కువ వాటర్ వేయకూడదు, చూసుకుని వేసుకోవాలి. మనకి మైసూర్ బొండాల్లాగా ఈ పిండి సాగదు కాబట్టి కొద్దిగానే వాటర్ పడుతుంది. పెరుగు కూడా వేసాం కాబట్టి ముందుగా ఒకసారి కలిపేసుకుని అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మిగతా పిండిని కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా ఇలా లూజ్గా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా పిసికేసినట్టు కలపకూడదు, లూజ్గా కలుపుకుంటేనే పిండి మనకి గుల్లగా వస్తుంది. బొండాలు మనకి మంచిగా పొంగుతూ క్రిప్సీగా వస్తాయి. కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపే విధానంలోనే మనకి బొండా మంచిగా వస్తుందండి. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి బొండాలు. మనం బియ్య పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి మంచి క్రిప్సీగా వస్తాయి బొండాలు. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలాగా ఫ్లఫీగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి పిండి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. పిండిని ఇలాగా ట్యాప్ చేస్తూ ఇలా కలపాలండి. ఇలాగ చూడండి, మినప్పిండిలాగా మనకి పొంగినట్టు వస్తుంది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలుపుకుంటే పిండి మంచిగా మిక్స్ అయ్యి ఫ్లఫీగా తయారవుతుంది. ఇంచుమించు ఒక ఐదారు నిమిషాలైనా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుని మీకు టైం ఉంటే ఒక గంట సేపు నాననివ్వండి, లేదంటే ఒక అరగంట మిగతా ప్రాసెస్ చేసేలోపు ఒక అరగంట పావు గంటలో ఈ బొండాలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు అరగంట నానిన తర్వాత ముక్కలు అవి కట్ చేసుకొని ఇందులో సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, పెద్దదైతే సగం వేసుకోండి, చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఉల్లిపాయ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటాయి బొండాలు. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుందండి, కరివేపాకు వేసుకుంటే బం బొండా అనేది బాగుంటుంది. కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర లేకపోయినా పర్వాలేదు, కరివేపాకుతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు ఉంటే రెండు వేసుకోండి, బాగుంటుంది. చిన్నగా తురిమిన అల్లం ముక్కలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఈ పిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఒక అరగంట నానైతేనే మంచి ఫ్లఫీగా తయారవుతుంది పిండి. పిండి మనకి ఇలా లూజ్గా ఉంటేనే మంచిగా పొంగుతూ వస్తాయి బొండాలు. పిండి కలిపే విధానంలోనే మనకి బొండా అనేది మంచి రౌండ్గా, గుల్లగా, పైన క్రిప్సీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. లేదంటే మీరు పిండి మరీ గట్టిగా కలిపేసిన లోపల ఉండ ఉండలుగా ఉంటుంది, మరీ పలచగా కలిపేసిన బొండాలు సరిగా రావు, ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా ఉల్లిపాయలు అవి వేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఈ పిండిని మరీ ఒకసారి నానింది కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలండి మనకి, మరీ జారుడుగా కాకుండా కొద్దిగా లూజ్గా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుని స్టవ్ మీద ముందుగానే ప్యానం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యేలోపు ఈ పిండిని కలిపేసుకుంటే మనకి చాలా తొందరగానే అయిపోతాయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ బొండాలను వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు బొండాల్లో వేస్తున్నాను, మీరు చిన్నవైనా వేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఉదయాన్నే టిఫిన్ ఏం లేదని కంగారు పడకుండా అప్పటికప్పుడు ఇలాగా బియ్య పిండితో చక్కగా బొండాలు వేసుకోవచ్చు. ఇది ఏ చట్నీతో అయినా సూపర్గా ఉంటాయండి బొండాలు. బొండాలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బొండాలు చాలా బాగుంటాయి. చూడండి, పైన క్రిప్సీగా మంచి కలర్ అనేది వచ్చింది కదా, ఈ విధంగా ఉంటాయి బొండాలు. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి, రుచి కూడా బాగుంటుంది, ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. ఇదండి వీడియో, చూస్తున్నారు కదా ఈరోజు వీడియో ఇదండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.